హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు ఇంకా మరికొన్ని పట్టు శారీస్ అయితే తీసుకొచ్చాను. బట్ ఇవి ఇంకా చాలా అంటే చాలా బాగుంటాయండి. సో వీడియో మొత్తం చూసి ఏదైనా కావాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ అయితే నాకు వాట్సాప్ అయితే చేసేయండి. సింగిల్ డెలివరీ ఉంటుంది, వితౌట్ బ్లౌజ్లో ఉంటుంది. ఏదన్నా మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో మంచి కలెక్షన్ ఎవరు మిస్ చేసుకోవద్దు. సింగిల్ డెలివరీ అయినా సరే ఎక్కడికైనా డెలివరీ అయితే చేస్తాను. ఇండియాలో ఎక్కడికైనా సరే డెలివరీ అయితే చేస్తాను. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. ఇది వచ్చేసరికి మంచి గ్రీన్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ఇదో ఇది వచ్చేసరికి బార్డర్ అనమాట. ఇది ఇట్లా బార్డర్ అవుతుంది. అదే కాకుండా దీనికి కుందన్ వర్క్ కూడా వచ్చింది, మొత్తం కుందన్స్ వచ్చాయి. అందులోకి ఇక్కడ వర్క్ చూసారా ఎంత హైలైట్గా ఉందంటే అంత హైలైట్గా ఉంది వర్క్ అనేది కూడా. వర్క్కి మొత్తం మనకి కుందన్ వర్క్ వచ్చింది, సీక్వెన్సీ వర్క్ వచ్చింది. అదే కాకుండా ఇక్కడ మనకి బూటాస్ వచ్చాయి, మళ్ళీ వర్క్ కూడా వచ్చింది, వర్క్ బూటాస్ కూడా వచ్చింది అనమాట. ఇలా ఇదంతా కూడా మనకి పళ్ళు పక్కన వస్తుందండి. పళ్ళు ఇక్కడ ఉంటుంది కదా, పళ్ళు పక్కకి వస్తుందంట, అంటే పళ్ళు కంటే ముందు వస్తుంది ఇది. ఓకేనా? ఇలా ఇక్కడ వరకు అయితే వచ్చింది, ఇది ఇక్కడ వరకు అయితే వచ్చింది. ఇలా శారీ అంతా ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ అయితే ప్లెయినే వస్తుందండి. ఇది ఇట్లా ప్లెయిన్ వచ్చేసి కింద బార్డర్ అయితే వస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి మనకి వర్క్ అనేది మనము వన్ స్టెప్ వేసుకున్నప్పుడు అయితే వర్క్ చాలా బాగా కనిపిస్తుంది. ఇది వచ్చేసరికి పళ్ళు, దానికి టాజిల్స్ కూడా వచ్చాయి, పళ్ళు విత్ టాజిల్స్ అనమాట. టూ సైడ్స్ బార్డర్ అయితే వచ్చింది. వీటిలలో ఆల్మోస్ట్ అన్ని టూ సైడ్స్ బార్డర్ బార్డర్సే ఉన్నాయి. చూస్తున్నారు కదా, క్లాత్ కూడా చాలా బాగుంది, మెత్తగా ఉందండి అండ్ షైనింగ్గా కూడా ఉంది క్లాత్. సో కాస్ట్ వచ్చేసరికి three fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. Only three fifty shipping extra ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళైతే తీసుకోవచ్చు. ఓకేనా? Only three fifty shipping extra. Next వచ్చేసరికి మంచి వైన్ కలర్ అండి. వైన్ కలర్కి వచ్చేసరికి బార్డర్ అయితే ఇట్లా వచ్చింది అండ్ ఇట్లా వీవింగ్ అయితే వచ్చింది అనమాట ఇట్లా మనకి. సో దీనికి వచ్చేసరికి ఇది పళ్ళు with tassels, all over sari అంతా ఇది ఇలా వస్తుంది. చెక్స్ టైప్లో వచ్చింది, సెల్ఫ్ చెక్స్ వచ్చాయి, కనిపిస్తుంది కదా, సెల్ఫ్ చెక్స్ సెల్ఫ్ లైన్స్ అయితే వచ్చాయి. కొంచెం డిస్టర్బెన్స్ అయితే ఉందండి, అస్సలు మా పాప ఈరోజు వీడియో అయినా చేయనియట్లేదు. సో ప్లీజ్ కొంచెం అడ్జస్ట్ అయ్యి వినండి. ఇలా వచ్చిందండి మనకి అంతా కూడా చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళైతే తీసుకోవచ్చు. ఇది అక్కడక్కడ ఇట్లా ఫుల్ వచ్చింది అనమాట, చిన్న చిన్న కాకుండా కొంచెం పెద్ద బూటాస్ టైప్లోనే వచ్చింది. ఇది వచ్చేసరికి పళ్ళు, పళ్ళుకి టాజిల్స్ కూడా వచ్చాయి. అండ్ ఇంకా టూ సైడ్స్ బార్డర్, పైన సైడ్ కూడా బార్డర్ అయితే వచ్చింది ఇలా.
చూస్తున్నారు కదా, only three fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి. మంచి గ్రీన్కి మొత్తం వీవింగ్, అసలు గ్యాప్ లేకుండా, అస్సలు గ్యాప్ లేకుండా వీవింగ్ వచ్చిందండి లాస్ట్ వరకు కూడా. ఇదో చూడండి, బ్యాక్ సైడ్ కూడా ఇంత ఏం కనిపించట్లేదు. బార్డర్ వచ్చేసరికి ఇదో ఇట్లా వచ్చింది బార్డర్. పైన సైడ్ వచ్చేసరికి చిన్న బార్డర్ వచ్చింది, కొంచెం చిన్న బార్డర్ అనమాట. ఇది పళ్ళు, ఓకేనా. ఇది వచ్చేసరికి పైన సైడ్ బార్డర్ అయితే ఇట్లా వచ్చింది. Okay, only three fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. చూడండి శారీ ఎంత బాగుంది లుక్. సో దీనికి మంచి maroon colour blouse pair up చేసుకున్న చిన్న పిల్లలకి లెహంగాస్ స్టిచ్ చేయించినా కూడా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా మంచి వైన్ కలర్ అండి. వైన్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్, ఇట్లా పెద్ద బార్డర్ అయితే వస్తుంది. ఇది మనకి ఫ్యాన్సీ క్లాత్లో వస్తుందండి, మనకి పట్టు కాకుండా ఫ్యాన్సీలో వస్తుంది అనమాట. దీనికి ఏంటి అంటే ఇదో ఇలా వచ్చింది, అక్కడక్కడ ఇలా అయ్యిందనమాట. చూపిస్తా, ఇదో ఇలా. సో అంతా శారీ లేదు, అక్కడక్కడ అలా ఉంది, బట్ అంతా వీవింగ్ వచ్చింది లాస్ట్ వరకు కూడా. ఇదో ఇది లాస్ట్ కదా, లాస్ట్ వరకు కూడా ఇన్ ఇట్లానే వచ్చిందనమాట. వీవింగ్ అనేది కంటిన్యూ అయ్యింది. ఇది వచ్చేసరికి పళ్ళు, రిచ్ పళ్ళు వచ్చింది. చూస్తున్నారు కదా, కాంట్రాస్ట్ కూడా చాలా బాగుంది. అండ్ ఇది టిష్యూ వస్తుందండి. క్లాత్ వచ్చేసరికి మనకి టిష్యూ టిష్యూ క్లాత్లోనే సిల్క్ టిష్యూ వస్తుంది ఇది. ఓకేనా, బాగుంది. కావాలనుకున్న వాళ్ళైతే తీసుకోవచ్చు. ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి. త్రీ ఫిఫ్టీలో అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అందులోకి అన్నీ కూడా ఆల్మోస్ట్ టూ సైడ్స్ బార్డర్సే ఉన్నాయన్నమాట. వన్ సైడ్ బార్డర్ అయితే మ్యాక్స్ లేవు. ఇది వచ్చేసరికి గ్రీన్ కలరు. గ్రీన్ కలర్కి మంచి పెద్ద బార్డర్ అయితే వచ్చింది. చూస్తున్నారు కదా, ఇంత పెద్ద బార్డర్ అయితే వచ్చింది. పైనంతా పికాక్స్ డిజైన్ వచ్చింది ఇలా. ఇది బార్డర్ ఇట్లా వీవింగ్ అయితే వచ్చింది. ఇది కూడా మనకి పళ్ళు పళ్ళుకి ముందే ఇలా వస్తుంది అనమాట. శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. అండ్ ఇలా బూటా లైన్స్ లాగా ఇలా వస్తుంది. ఇది వచ్చేసరికి పళ్ళు అన్నమాట. చాలా గ్రాండ్గా ఉంది పళ్ళు కూడా. ఇది వచ్చేసరికి పైన సైడ్ చిన్న చిన్నగా అండ్ సన్నగా ఇచ్చారు బార్డర్. ఇదో ఇంతే ఇంతే ఇచ్చారనమాట బార్డర్ అనేది కూడా మనకి. Only three fifty rupees, but చాలా పెద్ద బార్డర్ అయితే వచ్చింది. ఓకేనా, దీనికి మంచిగా లైక్ పింక్ బ్లౌజ్ కానీ మెరూన్ బ్లౌజ్ కానీ పేరప్ చేసుకుంటే రెడ్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది, కాంట్రాస్ట్గా వేసుకోవచ్చు.
నెక్స్ట్ వచ్చేసరికి ఇది బాటిల్ గ్రీన్ అండి. మొత్తం అంతా కూడా మనకి జర్రియా వస్తుంది. ఇదంతా కూడా మనకి లాస్ట్ వరకు కూడా. అండ్ పెద్ద బార్డర్ కింద వచ్చేసరికి పెద్ద బార్డర్ వచ్చింది. అంతా ఇలానే వచ్చింది క్లాత్ అంతా కూడా. చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ ఇది. సో దీనికి చాలా రిచ్గా ఉంది. ఎవరైనా కావాలనుకుంటే ఫస్ట్ తీసుకుంటే ఫస్ట్ అమౌంట్ ఎవరు పే చేస్తారో వాళ్ళకైతేనే నేను ఇస్తాను. ఇది చూస్తున్నారు కదా, ఇది పళ్ళు అనమాట. పైన సైడ్ వచ్చేసరికి చిన్న బార్డర్ అయితే వచ్చింది. ఇది చిన్న బార్డర్ వచ్చింది పైన సైడ్ వచ్చేసరికి. ఓకేనా? శారీ అయితే సూపర్ అంటే సూపర్. ఇది ఇది బయట చాలా కాస్ట్ ఉందండి. బట్ ఇప్పుడు మనకి ఏంటి అంటే ఏదైనా mistake, ఇది mistake మీన్స్ ఇలా, దానివల్ల మనము కాస్ట్ అనేది కూడా తక్కువలో ఇచ్చేస్తున్నాము. Three fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా? బాగుందండి శారీ అయితే. లేదంటే దీనికే ప్లెయిన్ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు. ప్లెయిన్ బ్లౌజ్ ఇలా మొత్తం వచ్చినందుకు ప్లెయిన్ బ్లౌజ్ అట్లా ప్రిఫర్ చేసుకున్నా కూడా బాగుంటుంది అనమాట. ప్లెయిన్కి ఏదైనా బార్డర్ వచ్చేలాగా చూసుకోవాలి. ఇది వచ్చేసరికి చూస్తున్నారు కదా, టూ కలర్ షేడ్స్ ఉంది. Grey colour and pink colour shade అయితే ఉందండి దీనికి. ఇది కూడా మనకి పెద్ద బార్డర్ వచ్చింది. ఇదో చూడండి, ఇంత ఇంత బార్డర్ అయితే వచ్చింది అనమాట. చూస్తున్నారు కదా, ఇంత బార్డర్ అయితే వచ్చింది. పైన సైడ్ అండ్ బూటాస్ కూడా వచ్చింది. క్లాత్ అయితే చాలా బాగుంది, షైనింగ్గా కూడా ఉంది క్లాత్. ఇది వచ్చేసరికి పళ్ళు అనమాట. సో పైన సైడ్ బార్డర్ ఇది, ఇది పైన సైడ్ బార్డర్. ఓకేనా? చూసారు కదా, only three fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. క్లాత్ వైజ్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసరికి మెహందీ గ్రీన్కి, అదే పెసర్ కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్తో వచ్చిందండి. ఇట్లా లైన్స్ బూటాస్ అయితే వచ్చింది. మొత్తం అంతా కూడా ఇలా లైన్స్ వచ్చింది. అది జస్ట్ పళ్ళు పళ్ళుకి ముందే వస్తుంది అనమాట అది. ఇది వచ్చేసరికి బార్డర్ ఇట్లా ఇట్లా వచ్చింది. సేమ్ పైన సైడ్ కూడా అట్లనే వచ్చింది బార్డర్. సో దీనికి పర్పుల్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. సో మీ దగ్గర ఆల్రెడీ మగ్గం వర్క్ బ్లౌజెస్ ఉంటాయి కదా, సో దాంతో పేరప్ కూడా చేసుకోవచ్చు, లేదంటే మీరు కస్టమైజేషన్ కూడా చేయించుకోవచ్చు. ఓకేనా? చూస్తున్నారు కదా, బాగుంది కాంబినేషన్, డిఫరెంట్గా ఉంది. ఓకేనా? ఏదో ఇలా ఏదన్నా mistake అయితే ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. ఏదన్నా మరక కానీ ఏదన్నా ఉంటూ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి మంచి వైన్ కలర్కి ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చిందనమాట. ఎలా అంటే సెల్ఫ్ వీవింగ్ అయితే వచ్చింది. ఇట్లా సెల్ఫ్ వీవింగ్ కనిపిస్తుంది కదా, ఇట్లా సెల్ఫ్ వీవింగ్ లీవ్స్ ప్యాటర్న్లో వచ్చింది. అందులో అదే కాకుండా మనకి ఇట్లా ఇట్లా కూడా వచ్చింది. కట్టు చెంగులు కాకుండా ఆల్మోస్ట్ హాఫ్ అండ్ హాఫ్ వరకు అయితే మనకి ఇట్లానే వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఈ బూటాస్ అయితే వచ్చిందనమాట, మొత్తం ఫ్లవర్ బూటాస్. ఇది బార్డర్ మంచి వైన్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్, క్లాత్ చాలా బాగుంది. ఇది వచ్చేసరికి పళ్ళు అనమాట. పళ్ళుకి మొత్తం మనకి కుందన్ వర్క్ కూడా ఇచ్చారు. ఇది వచ్చేసరికి పైన సైడ్ బార్డర్. ఓకేనా, three fifty rupees shipping extra. Next వచ్చేసరికి యాక్చువల్లీ ఇది సారీ. నెక్స్ట్ వచ్చేసరికి ఇది బ్లూ కలర్ అండి. బ్లూ కలర్కి వచ్చేసరికి బార్డర్ ఇట్లా వచ్చింది, చూస్తున్నారు కదా, బార్డర్ అయితే ఇలా వచ్చింది. మనకి కొంచెం వీవింగ్ టైప్ వేవ్స్ టైప్లో వచ్చింది అనమాట. ఇది మనకి వేవ్స్ టైప్లో వచ్చింది, ఇలా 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 బార్డర్ అండ్ ఇట్లా బూటాస్ వచ్చాయి. ఇది వచ్చేసరికి పళ్ళు, పైన సైడ్ కూడా బార్డర్ అయితే వచ్చింది. ఇది ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది. ఓకేనా, రిచ్ పళ్ళు వచ్చింది. ఇది పైన side border. Okay, only three fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళైతే తొందరగా వాట్సాప్ అయితే చేసేయండి. ఓకేనా, so thank you so much అండి. Thank you all. Like చేయండి, లైక్ నెంబర్ని కామెంట్ అయితే చేయండి. గివ్ అవేస్ అయితే ఉన్నాయి, మంచి మంచి శారీస్ అయితే ఇస్తాను. అది కూడా thirty comments and fifty likes రావాలి, అప్పుడైతే నేను మంచి మంచి గివ్ అవేస్ అయితే ఇస్తాను అనమాట. ఎందుకంటే మన చిన్న ఛానల్ కాబట్టి చిన్నగానే కోరుకోవాలి, అతి ఆశ కూడా వెళ్ళొద్దు. అందుకనే నేను చిన్నగానే అనుకుంటున్నాను. Thirty comments and fifty likes వరకు వచ్చాయంటే మంచి గివ్ అవేస్ అయితే ఇస్తాను. ఓకేనా, thank you so much అండి. Thank you all. Bye.